అలానే పెట్టినా, అట్లే ఉంది.
ఇదేను?
లే, నువ్వు మళ్ళీ నీకు నేను తిని నువ్వు తినకపోతే.
ఇదేంది?
ఇది అవేనా పాపడాలు?
అన్నం?
అన్నం కొంచెం తినా.
మళ్ళీ ఇవి పెట్టుకున్నావు?
ఏం కాదు, తినబుద్ధి అయితే లేదు ఇక మనకు గ్యాస్ ఫామ్ లెక్క అయింది. తినబుద్ధి కాలే, ఇక అట్లే పెట్టినా. ఇదేంది?
పెట్టుకో దాంట్లోనే ఒకటి.
తమ్ముని కానీ రా తిననే తింటాడు.
నీ దాంట్లోనే ఉంది.
తమ్మి, ఇది తినరా. ఎగ్ పాపరా. ఇంట్లో పాపడాలు ఉన్నాయి, ఎగ్ పాప. సరేనా? తిందామని టైం పాస్ కాక తిందామని తెచ్చుకున్నాం రా ఇంటికాడ. ఇది ఒకటైతే పడ్డది. ఇక ఉదయం నుంచి మొత్తం తిరిగినాం ఫ్రెండ్స్, తిరిగి తిరిగి మస్తు తిరిగినాము, ఒకటే పడ్డది. లైక్ చేయండి, లైక్ అయితే చేయండి. లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. మీరు లైక్ చేస్తలేరు, లైక్ చేయండి ప్లీజ్. వేరే స్పాట్కి పోతున్నాం ఫ్రెండ్స్, ఈ స్పాట్ నుంచి వేరే స్పాట్కి వెళ్తున్నాం. చూద్దాం ఆడ పోయినాక. ఏడ కొట్టిందనా? అరే గిడైతే రా తమ్మి నువ్వు, లేకపోతే గీడ కొర్రమట్టలే కొడుతున్నాయి, గిడేసుకుందిరా. ఓకే. ఇగో గిల్లే గిల్లే ఇక్కడ గిడి.
ఈడ వేసి ఇగో. ఈడ వేసి పెట్టేయ్.
వేసి పెట్టి అక్కడ పో. ఇప్పుడు ఎట్లా వేసినావుగా అదే వేసేది గిడయి.
ఇగో దీంట్లో నేను పోతుంటే నాలుగు పోయినాయి ఇట్లకెళ్ళి. నేను రౌటర్లు రౌటర్లు పోయినాయి.
పడితే కొర్రమట్ట అన్న పడుతుంది. గిడయి. ఇక మేము పోతున్నాం ఫ్రెండ్స్. ఇక ఒకటి పడ్డది, ఇక ఏమంటారు రౌట పడ్డది. కిలో ఉంటుంది ఫ్రెండ్స్, 1 కేజీ ఉంటుంది అది. ఇంక ఇంత తిప్పలు పడుతుంది కదా, ఒకటి పడ్డది. ఇంకా వేరే వేరే ప్లేస్కి అయితే పోతున్నాం. ఆ ప్లేస్లో చూస్తాం, ఆడ పడకపోతే మళ్ళీ బ్రిడ్జ్ కాడికి పోతాం. బ్రిడ్జ్ కాడనే బాగా పడుతున్నాయి. నిన్న ఒకటి పడ్డది మా అన్నకు, 2 కిలోలు అది. ఇంట్లో పెట్టేసి మరి. అమ్మో! ఆ?
మస్తుగా ఉన్నాయి ఇంట్లో చేపలు, కానీ గాలి బాగా పెడుతుంది ఫ్రెండ్స్. గాలి పెట్టడం వల్ల అసలు అర్థమవుతలేదు ఏంది, మనకు గుంజుతుందా గుంజుతలేదా, అసలు తింటుందా తింటలేదా అనేది కానీ అర్థమవుతలేదు. అందుకే
అగో, ఇక్కడికి వెళ్ళి
అబ్బబ్బబ్బబ్బ. పెద్ద పెద్ద ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంట్లో, మీద కనబడుతున్నాయి మంచిగా. అన్నా, చెడి తీసుకొచ్చి కుర్రమడల షికారు చేద్దామే.
పోతున్నాయి.
ఇగో ఫ్రెండ్స్, అక్కడ పోతూనే ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి. ఇక్కడ గిన్నే ఉన్నాయి, కనబడకుండా కానీ వీడియోలో నల్ల నల్లగా ఉంది. మనిషిని చూసి ఉరుకుతున్నాయి ఫ్రెండ్స్ అక్కడ. ఇది నాగర్ కర్నూలు బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చినాం, చూస్తున్నాం ఏడేమన్నా అవుతుందా కాదా. పడుతున్నాయా తమ్మి? ఆ? అంతేనా? పడ్డాయే? ఏం కాకబొచ్చాలు ఇనం పడతలేవా?
చిన్న చిన్నవి కొన్ని పడ్డాయి కానీ ఇక్కడ ఏం పడతాయి.
ఎర్రలతోనే చేస్తారా పిండి? పిండి పడతలేవా? చూసినాం, వేసినాం, చూసినాం. అన్న ఇగో చేతులు గినంగా కడుక్కున్నాడు. ఇంకా బండి బ్యాగ్ మీద పెట్టి ఇక పోతున్నాం మనం. ఇక బండి మీద బ్యాగ్ పెట్టి ఇక వెళ్తున్నాం ఫ్రెండ్స్. వేరే పని పోతాం. ఇవాళ నాలుగు ప్లేస్లు అయినాయి. అమ్మా, ఏడికి పోయినా పడతలేవు ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ మళ్ళీ బ్రిడ్జి వెనకే వచ్చినాం. మూడు జాగాలు నాలుగు జాగాలు మారినాం. లాస్ట్కి మళ్ళీ ఇడికే వచ్చినాం. అన్న ఇక పెడుతున్నాడు పిండి. పిండి అయితే పెడుతున్నాడు. వేస్తున్నాడు. ఎంతసేపు ఆయన వచ్చి? ఇంక వేస్తున్నాం ఫ్రెండ్స్. ఏ మొత్తం తిరిగి తిరిగి వస్తున్నాం, ఏడ పడతలేవు చేపలు.
అంతేనా?
మొత్తం తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చినాం.
ఎక్కడెక్కడ పోయి?
పాలెము, నాగర్ కర్నూలు.
మీ వాళ్ళు ఇప్పుడే 2 కిలోలు 3 కిలోలు పట్టుకొని పోయిరే.
పాంప్లెట్లా పెద్ద పెద్ద పడ్డాయా? పాంప్లెట్ పడ్డది ఫ్రెండ్స్ ఒకటి. ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ది.
పర్లేదు పర్లేదు, మన దానికి పర్లేదు, మన పెద్ద కాలాలి.
ఆహా.
ఏం లేదు, కుల్లనే కుల్లనే ఉంటారు. ఎవరులే, నేనే వస్తే ఫోన్ చేస్తా.
ఆడ వేసిండు. ఇక రెండు పడ్డాయి ఫ్రెండ్స్ పాంప్లెట్లు. ఒక్కటే గలానికి రెండు పడ్డాయి. చూసిరా నీళ్ళు అవి ఆడుతున్నాయి రెండు. దానా
నేను అమ్మ, నేను అక్కడ చూస్తున్నా. పడు.
తీ అలా సంచి చేస్తావు.
పటు పటు.
ఈడనే బెస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఈడనే పాంప్లెట్ అయినా పడుతున్నాయి కానీ అవి పోతే ఏది వాళ్ళు ఆడిపోతే వేస్ట్. ఈడన్నా పాంప్లెట్లు పడుతున్నాయి. పొద్దుగాల 9 గంటలకు వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంతవరకు దాకా ఏం పడతలేవు, అవే పడుతున్నాయి. ఇక ఒక 3 పాంప్లెట్లు పడ్డాయి. మూడానా నాలుగా? 4 పాంప్లెట్లు పడ్డాయి. ఆడ పడ్డారు అవుతాయి ఇంక అంతే. ఇంకా ఇవి ఎందుకు చేపలు పడతలేవు అర్థమవుతలేదు అసలు. మీరైతే లైక్ కొట్టాలి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. లైక్ కొడితేనే ఇంకొకరికి రీచ్ అవుతుంది వీడియో అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ అయితే కొట్టండి. చెప్పాను లైక్ కొట్టాలి. నవ్వుతాడు అన్న, అన్న కొంచెం సిగ్గుపడతాడు అందుకే నవ్వుతున్నాడు. నాకైనా స్టార్టింగ్లో అట్లే ఉండే, ఇంకా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ అయితే కొట్టండి. లైక్ కొడితేనే ఇంకొకరికి రీచ్ అవుతుంటుంది ఈ వీడియో అనేది. ఇంకా 10 మంది పోతుంది. మీ లైక్తో ఇంకో 10 మంది చూస్తారు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ అయితే కొట్టండి. ఇంక వెళ్తున్నాం, ఇంకా పడతలేవు ఫ్రెండ్స్. ఇంకా మబ్బు అయితే అయింది చూడండి, మస్తు మబ్బు అయింది. వెళ్తున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ అయితే కొట్టండి. ఇంకా పోదాం అనుకొని ఎండి చేసే ముగల ఇది పడ్డది ఫ్రెండ్స్, చిన్నది చిన్నది పాంప్లెట్ అయితే పడ్డది లాస్ట్కు. మళ్ళా దగ్గు సార్ ఏమైందన్న?
ఇంకా డబ్బా చుడుతున్నాం. అది ఒకటైతే పడ్డది లాస్ట్కి, చిన్నది. అన్ని చిన్నవే పడ్డాయి ఈడ మొత్తం. ఒకటి ఆడ ఒకటే పెద్దది పడ్డది. అన్నీ ఇవే పడ్డాయి ఫ్రెండ్స్, చిన్న చిన్నవి. ఒకటి పెద్దది కాదు, ఒకటే 3.25 కిలో ఉంటుంది. ఎందుకు పడతలేవు అర్థమవుతలేదు ఫ్రెండ్స్. Okay, bye. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్,
ఆరు ఖరీదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే.
తాడూరు ఖరీదు.
పడ్డది. ఇంకా ఈ పాంప్లెట్లు పడ్డాయి. ఐదు పాంప్లెట్లు, ఒక రౌట పడ్డది ఈరోజు. ఇంతే పడ్డాయి ఫ్రెండ్స్ ఈరోజు.